హాయ్ ఆల్, మేము గంగమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. తిరుపతిలో ఉంటుంది ఇది. జాతర అయిపోయిన తర్వాత ఫైవ్ డేస్ వరకు, ఫైవ్ వీక్స్లో ఫైవ్ వీక్స్ వరకు every Tuesday, Friday, Sunday pongal పెట్టుకునే వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటారు. అమ్మవారికి చీరలు ఇచ్చేవాళ్ళు, ఏమైనా మొక్కుబళ్ళు ఉంటే తీర్చుకునే వాళ్ళు తీర్చుకుంటారు అనమాట. మేమైతే ఫోర్త్ వీక్లో వెళ్ళాము సండే రోజు. కొంచెం అక్కడే అమ్మవారికి మనం ఇంటి దగ్గర నుంచి చేసుకొని వెళ్ళిన పొంగల్ని అక్కడే విస్తరలోనే అమ్మవారికి పెట్టేస్తాము. పెట్టి దీపారాధన చేసి మనం అమ్మవారికి ఏవైతే ఇవ్వాలి అని అనుకుంటామో చీర, గాజులు, బొట్టు, తాంబూలము, ఒక తాడు, ఇవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టాము. పెట్టి పూజ చేసుకున్నాము. ఇక్కడైతే వేపాకులు, అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పి అవే పెడతారనమాట. ఎక్కువగా అవే పెడతారు. పూలు ఎంతగా పెడతారో ప్రతి ఒక్కళ్ళు కూడా వేపాకులతోటి పూజ చేసేవాళ్ళే అనమాట. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఈ విధంగా చేసుకోవటము ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా అనిపించింది నాకు. పైగా మా బాబుకి హెల్త్ బాగాలేదు కదా, మేము ప్రతి ట్రిప్లో నేను చెకప్కి వెళ్ళే ప్రతిసారి ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వెళ్ళేదాన్ని. సో అదే సెంటిమెంట్ తోటి నేను అమ్మవారికి చీర పెట్టుకుందామని చెప్పి అనుకున్నాను. అందుకోసమనే చీర అవన్నీ తీసుకొచ్చి పెట్టాను. కొంతమంది అయితే చీరను తీసుకొని వెళ్ళిపోతారంట, కానీ నేనైతే అమ్మవారికి ఇక్కడే ఇచ్చేసేయాలి అని చెప్పి అనుకున్నాను. అందుకే కౌంటర్లో బిల్ రాపిచ్చి బిల్ రాపిచ్చి మరీ తీసుకుంటారు వాళ్ళు. బిల్ రాపిచ్చి అక్కడే నేను కౌంటర్లోనే ఇచ్చేసాను. మరి అవి తర్వాత వేలం వేస్తారట ఆ శారీస్. అలా తీసుకున్న అట్లీస్ట్ అమ్మవారికి మనం ఇచ్చాము అన్న సాటిస్ఫాక్షన్ అయితే మనకు ఉంటుంది కదా, అందుకోసమే నేనైతే ఇచ్చాను. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఉంది. నేను ఇక్కడ బాక్స్లో వెలిగిస్తున్న ఈ దీపం ఉంది కదా, ఇది ఇంటికి తీసుకెళ్తారంట. ఇక్కడ ఆ దీపాన్ని కొండెక్కకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకొని వెళ్ళాలి. అలా తీసుకొని వెళ్తే సాక్షాత్తు అమ్మవారే మన ఇంట్లోకి వచ్చి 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 మనల్ని జాగ్రత్తగా చూస్తారు అని అని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ నమ్మకము. ఇంతకుముందు మా అక్క వాళ్ళు ట్రై చేశారంట. వాళ్ళు బైక్ మీద వెళ్ళటంతో అప్పుడప్పుడు కొండెక్కిపోయింది. సో కొంచెం భయం భయంగా ఫీల్ అయింది తను. నేను మాత్రం ఆటోలో వెళ్దాము, జాగ్రత్తగా వెళ్ళేసి రావచ్చు అని చెప్పి అనుకొని ఆటోలోనే బయలుదేరాము. ఇక్కడైతే మేము కొంతమంది ముత్తైదువులకి తాంబూలము, పసుపు, కుంకుమ అవి ఇచ్చే అవి ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇంకా ఆ బాక్స్లో కనిపిస్తున్న దీపాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరాము. చాలా కంగారుగా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాము. ఇక్కడైతే టోకెన్స్ రాశారు, సారీ శారీ కోసం అని చెప్పి స్లిప్ కౌంటర్ దగ్గర రాపించుకొని మరి అక్కడ ఇచ్చేసాము. ఇక్కడ చాలా రకాల శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కట్టలు కట్టేస్తూ ఉన్నారు, బండిల్స్ బండిల్స్లా బండిల్స్లా కడుతూ ఉన్నారు. మరి తర్వాత ఏం చేస్తారనేది అయితే తెలియదు. ఇవన్నీ బండిల్స్ లాగా కట్టేస్తున్నారు. నెక్స్ట్ షార్ట్లో ఉంది కదా, ఆ విధంగా బండిల్స్లా కట్టేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇవి క్లాత్ వైజ్ ఏమన్నా చేస్తున్నారేమో.
దీపాన్ని జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే అమ్మవారు మన ఇంట్లో ఉన్నారు అని అంటే మనకు అది చాలా బాగుంటుంది కదా. పైగా మా బాబు బాబు ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ వరకు ఇక్కడే ఉన్నాడు. ఎందుకో చాలా సెంటిమెంట్గా ఫీల్ అయిపోయాను నేను కూడా, తీసుకొని వెళ్తేనే బాగుంటుంది అని చెప్పి అందుకే ట్రై చేశాను. హ్యాపీగా ఇంటి దాకా వచ్చేసింది. నేనే నేను కానీ మా అక్క కానీ ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చి రాగానే గడపలోనే మా పాప ఎదురొచ్చింది. తనకి ఇచ్చేసి తన దండం తను హారతి అది కళ్ళకద్దుకుంటే చాలా బాగా అనిపించింది. ప్లీజ్.